నమస్తే అందరికీ. మీరు చూసే క్షేత్రం వచ్చేసి మనకి ఉడిపి క్షేత్రం అండి. ఉడిపి క్షేత్రంలో మనకి చిన్న బాలకృష్ణుని దర్శనమిస్తూ ఉంటాడు అనమాట. అండ్ ఆల్సో మనకి ఎక్కడైనా కృష్ణుడు మనకి ఫ్లూట్ పట్టుకుని ఉంటాడు, కానీ ఇక్కడ శ్రీకృష్ణుడు మాత్రం మధ్యకవం పట్టుకుని ఉంటాడు అనమాట. ఆయన ఒక మూర్తి వెనకాల, ఒక దేవాలయం వెనకాల ఎన్నో రహస్యాలు దాగున్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ ఆల్సో ఇప్పుడైతే ఈ యొక్క దేవాలయం ఎలా చేరుకోవాలి, అండ్ ఆల్సో దగ్గర హోటల్స్ ఏముంటాయి, అవన్నీ కూడా మీకు ఫుడ్ ఎట్లా అవైలబుల్ ఉంటుంది అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. టైమింగ్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్ ఖచ్చితంగా చెక్ చేయండి. మనం అయితే తంజావూరు బిగ్ టెంపుల్ ఎలా డిస్క్రిప్షన్లో ఇచ్చుకున్నామో దీన్ని కూడా అలాగే సేమ్ డిస్క్రిప్షన్లో ట్రై చేస్తాను. ఇప్పుడైతే మనకి ఈ దేవాలయం మనకి మధ్వాచార్యుల వారు పదమూడవ శతాబ్దంలో నిర్మించారనమాట. అరేబియా సముద్రం నుంచి కొట్టుకొస్తున్న ఒక నావలో మన యొక్క శ్రీకృష్ణుని మూర్తి కనిపించారనమాట అండి. అప్పుడు మధ్వాచార్యుల వారు దాన్ని తీసుకొచ్చి ఉడిపి గ్రామంలో ఉన్న ఈ యొక్క దేవాలయం ఇప్పుడు ఇప్పుడు ఉండే ఉడిపి క్షేత్రంలో మనకు ఇక విగ్రహాన్ని ప్రతిష్ఠించారనమాట. ఆ తర్వాత మధ్వాచార్యుల వారు ఎంతో తపస్సు చేసి ఆ ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ పోశారు. అలాగే ఎన్నో ఉపచారాలతో పూజ చేస్తూ ఉంటారన్నమాట. అలాగే ఇప్పుడు శ్రీకృష్ణాష్టమి, కృష్ణ జయంతి ఇవన్నీ ఉత్సవాలు కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయండి. అండ్ ఆల్సో గ్రహణ సమయంలో కూడా శ్రీకృష్ణుడికి నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడి నైవేద్యం పెట్టకుండా మానేస్తారో అప్పుడు శ్రీకృష్ణుని యొక్క నడుముకున్న మొలతాడు సన్నబడుతుంది అనమాట. అంటే ఆ లూజ్ అయిపోతుందండి. నిజంగా ఇక్కడ స్వామివారు ఉన్నారు అని చెప్పడానికి ఒక అద్భుతమైన దృశ్యం అంటే అదే అన్నమాట. అండ్ ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ స్వామివారికి నైవేద్యం ఏదో సమర్పిస్తూనే ఉంటారు. అలా ఆరారు స్వామివారు పెడుతూనే ఉంటారు అన్నమాట నైవేద్యం అనేది. అండ్ ఆల్సో మనకి ఇక్కడ శ్రీకృష్ణుని మనం డైరెక్ట్ గా చూడమండి. ఒక ఒక కిటికీలోంచి మనం స్వామివారిని చూస్తూ ఉంటాం అన్నమాట. ఆ కిటికీలోంచి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఆ ఆలయంలో కూడా మనకి లైట్స్, లోపల గర్భాలయం లైట్స్ అన్ని కూడా ఉండవు, చీకటిగా ఉంటుంది. స్వామివారు మనకి ఆ దీపాల వెలుగులో కనిపిస్తూ ఉంటారు అన్నమాట. అండ్ మొత్తం అయితే అంతా కూడా ఒక వాక్వే అండి. నిజంగా ఒక చిన్న పిల్లాడిలు ఉంటే ఇల్లు ఎంత కలకలలాడుతుంటుందో అంత కలకలలాడుతుంటుంది ఈ ఉడిపి క్షేత్రం అంతా కూడా. అక్కడ మనం ఇంట్లో పిల్లల్ని ఎలా చూసుకుని ఉంటామో అక్కడ స్వామివారిని కూడా అలాగే చూసుకుంటూ ఉంటారు. చలికాలం అయితే స్వామివారికి స్వెటర్స్ వేస్తారు, మఫ్లర్ వేస్తారు, ఇలా చేతి గ్లౌజులు వేస్తూ ఉంటారు. అలా మొత్తం అంతా ఒక చిన్న పిల్లాడు చూసిన విధంగానే చూసుకుంటూ ఉంటారు అనమాట స్వామివారిని. అండ్ ఇక్కడ స్వామివారు అయితే మనకి చెప్పాను కదా ముందే ఆల్రెడీ, ఫ్లూట్ కాకుండా స్వామివారి మజ్జికవం పట్టుకుంటూ ఉంటారనమాట. ఇలా మనకి ఈ ఉడిపి క్షేత్రంలో చూడవలసిన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయండి. చంద్రమౌళేశ్వర ఆరాధన, ఆ చంద్రమౌళేశ్వర స్వామివారి యొక్క దేవాలయం కనిపిస్తుంది. ఆ తర్వాత మనకి అరేబియా మహాసముద్రం కనిపిస్తుంది. ఇలా ఎన్నో మనకి విశేషాలు ఉడిపి క్షేత్రం దాగుంటాయండి. అండ్ ఉడిపి క్షేత్రం కొంచెం దగ్గరలోనే మనకి శృంగేరి కూడా దర్శనమిస్తూ ఉంటుంది. శృంగేరి శారదాంబ దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక ప్యాకేజ్ కింద పెట్టుకుంటే మనకి సరిపోతుందండి. ఇదంతా మనకి వచ్చేసి మనకి ఇక్కడ కోనేరు అనమాట. ఈ కోనేరులో మనకి స్వామివారికి అలాగా ఎప్పుడైనా ఊరేగింపులు అయినా కూడా మనకు తెప్పోత్సవాన్ని కూడా ఈ కోనేరులో చేస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత ఇదంతా కూడా గుడి ప్రాంగణం. యాక్చువల్గా గుడి లోపల వీడియోస్ తీయకూడదు కాబట్టి మేము బయట చిన్న చిన్న క్లిప్స్ తీయడానికి ట్రై చేస్తామండి. అండ్ ఆల్సో ఎవరైనా కూడా ఉడిపి క్షేత్రం వెళ్ళాలనుకుంటే ఫస్ట్ శృంగేరి వెళ్ళండి. శృంగేరిలో కొంచెం అంతా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఉడిపి క్షేత్రం పెట్టుకోండి.
ఆ దగ్గరలో ఉన్న ప్రదేశాలన్నీ కూడా ఒక ప్యాకేజ్ రూపంలో ఉంటాయన్నమాట. సో నాకు తెలిసి మీ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ చూసారు, ఇది స్వామివారి విగ్రహం. Thank you so much.